Hi friends, natural star Nani కొంతకాలం క్రితమే హిట్ త్రీ అనే మూవీతో ప్రేక్షకులను పలకరించి మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం నాని శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో రూపొందుతున్న ది ప్యారడైజ్ అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. గతంలో వీరి కాంబోలో వచ్చిన దసరా మూవీ మంచి విజయం సాధించడంతో ఈ మూవీపై ప్రేక్షకులు మంచి అంచనాలు పెట్టుకున్నారు. అంచనాలకు తగినట్లుగానే ఈ మూవీ బృందం వారు కొంతకాలం క్రితం విడుదల చేసిన గ్లీమ్స్ వీడియో కూడా సూపర్గా ఉండడంతో ఈ సినిమాపై అంచనాలు తారస్థాయికి చేరిపోయాయి. అనిరుద్ రవిచంద్రన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. తాజాగా ఈ మూవీకి సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు విషయానికి లోకి వెళితే, most beautiful and very talented నటిమణి కయాదు లోహర్ గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఈ బ్యూటీ శ్రీ విష్ణు హీరోగా రూపొందిన అల్లూరి అనే సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయింది. ఈ మూవీ ద్వారా ఈమెకు పెద్దగా గుర్తింపు రాలేదు. కొంతకాలం క్రితం ఈమె డ్రాగన్ అనే సినిమాలో నటించింది. ఈ మూవీ ద్వారా ఈమెకు అద్భుతమైన గుర్తింపు వచ్చింది. ఇకపోతే ఈ బ్యూటీ ది ప్యారడైజ్ మూవీలో అవకాశం దక్కించుకున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో ఈమె వేశ్య పాత్రలో కనిపించబోతున్నట్లు ఓ వార్త వైరల్ అవుతుంది. ఈ సినిమాలో ఈమె వేశ్య పాత్రలో నటించినట్లయితే ఈ బ్యూటీకి ఈ రోల్ ఎంతో ఛాలెంజింగ్గా ఉండే అవకాశం ఉంది అని, ఈ సినిమా కనుక మంచి విజయం సాధిస్తే ఈ మూవీ ద్వారా ఈమెకు మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చాలా మంది భావిస్తున్నారు. ఏదేమైనా కూడా ఈమె చాలా తక్కువ కాలంలోనే తన నటనతో, అందాలతో ప్రేక్షకులను ఆకట్టుకొని నటిగా మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.